ఈ గుడికెళ్ళాక మీ కోరిక తీరలేదు అనే మాటే ఉండదు. కొన్ని కోట్ల జన్మలెత్తినా కూడా శివుడి అనుమతి లేనిదే అరుణాచలంలో దర్శనం చేసుకోలేరని అంటారు. ఎందుకంటే పూర్వకాలంలో హిరణ్యాక్ష అనే ఒక రాక్షస రాజు ఉండేవాడు. అతను శివుడి భక్తుడు అవడంతో అరుణాచలం వెళ్ళాలనుకున్నాడు. కానీ శివుడికి అతని బుద్ధి నచ్చలేదు. కేవలం ప్రపంచం మీద ఆధిపత్యం చెలాయించే శక్తి పొందడానికి అరుణాచలం వస్తున్నాడని తెలుసుకుని అతని భక్తిని పరీక్షించాలనుకున్నాడు. శివుడు ఒక బ్రాహ్మణుడి వేషంలో హిరణ్యాక్ష దగ్గరికి వెళ్ళి అతన్ని పద్నాలుగు సార్లు గిరి ప్రదక్షిణం చేయమంటాడు. హిరణ్యాక్ష దానికి అంగీకరించి ప్రదక్షిణం చేయడం మొదలు పెడతాడు. కానీ మధ్యలో చాలా అడ్డంకులు రావడంతో ప్రదక్షిణ పూర్తి చేయలేకపోతాడు. అప్పుడు శివుడు హిరణ్యాక్ష ముందు ప్రత్యక్షమయ్యి, అరుణాచలంలో శక్తి ఇంకా ఆధిపత్యం చెలాయించాలనుకునే వాళ్ళకి చోటు లేదు. ఎవరైతే స్వచ్ఛమైన హృదయం, నిజమైన భక్తి మరియు విముక్తి పొందాలనుకుంటారో వాళ్ళని అనుమతిస్తానని చెప్తాడు. ఆ రోజు నుండి కేవలం శివుడి అనుమతి ఉన్న వాళ్ళు మాత్రమే అరుణాచలంలో అడుగు పెట్టగలరని నమ్ముతారు.
Please subscribe. Okay, bye friends.